సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం పిడతాపోలూరు, ముసునూరు వారిపాలెం పంచాయతీల్లో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సామాజిక పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రైతులు నరకం చూశారన్నారు. నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు మంది పింఛన్దారులకు పదహారు పాయింట్ అరవై నాలుగు కోట్లు పంపిణీ చేశామన్నారు. వ్యవసాయం, నీటిపారుదల శాఖ, రోడ్లు, భవనాల శాఖలు మూసేసి జగన్ ప్రజలకు డబ్బులు పంచుతున్నారని చెప్పటం ఏంటని ప్రశ్నించారు. దేశంలో గణాంకాల ప్రకారం అభివృద్ధి సూచికలో తమిళనాడు తర్వాత ఆంధ్రప్రదేశ్ రావటం చంద్రబాబు చేసిన కృషి అన్నారు.
సార్, ఇందులో మనకి.
ఒకసారి మీరు ఫిగర్స్ చూస్తే ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు మందికి ఇస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ ఈ జూన్ పన్నెండు ఆ కొత్త పెన్షన్లు అవి ఇంచుమించు రెండు వేల చిల్లర ఒక్క నియోజకవర్గంలో యాడ్ అవుతుంది. ఒక నెలకి పదహారు కోట్ల అరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు పంపిణీ జరుగుతుంది సర్వేపల్లి నియోజకవర్గం. జిల్లాలో మూడు లక్షల రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మందికి పింఛన్లు పంపిణీ జరుగుతుంది. దానికి నూట ముప్పై ఒక్క కోట్ల ఒక్క నెల్లూరు జిల్లాలో నెలకి నూట ముప్పై ఒక్క కోట్ల యాభై ఒక్క లక్షల ఎనిమిది వేల రూపాయలు నెలకి పంపిణీ జరుగుతుంది. సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్లు రాష్ట్రంలో జరుగుతుంది. మళ్ళీ జూన్ పన్నెండు కొత్తగా పింఛన్లు యాడ్ అవుతున్నాయి. ఇవన్నీ దాదాపు నాలుగు వేల రూపాయల పింఛన్లో రెండు వేల ఎనిమిది వందల చిల్లర ఒక్క చంద్రబాబు నాయుడు గారు పెంచారు. కాంగ్రెస్ ముఖ్యమంత్రులు అందరూ కలిసి పదకొండు వందల చిల్లర పెంచారు. నాలుగు వేలల్లో రెండు వేల ఎనిమిది వందల చిల్లర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులుగా ఉన్న సమయము, పదకొండు వందల చిల్లర కాంగ్రెస్ వైసీపీ ముఖ్యమంత్రులు అందరూ కలిసి పెంచిన పింఛన్. సో ఎన్టీ రామారావు గారి సృష్టి ఇది. అట్లే నెక్స్ట్ మంత్ అన్నదాత సుఖీభవ, అట్లే తల్లికి వందనం, చదువుకునే పిల్లలకి పదిహేను వేలు, రైతులకి ఇరవై వేలు రూపాయలు, అర ఎకరా ఉన్నా ఇరవై వేలు, ఎకరా ఉన్నా ఇరవై వేలు, ఐదు ఎకరాలు ఉన్నా ఇరవై. ఏంటంటే ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఏడు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి కలిపి పదమూడు వేలు ఇస్తున్నాడు. ఇప్పుడు పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు ఇచ్చేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జూన్ జూలైలో ఇవన్నీ జరిగిపోతాయి. ఆగస్టు పదిహేను మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అది కూడా మొదలు కాబోతుంది. అనుకున్నవన్నీ వన్ ఆఫ్టర్ వన్ చేసుకుంటూ పోతుంది కూటమి ప్రభుత్వం. వాళ్ళ మాదిరిగా మొత్తం అభివృద్ధి ఇటు వ్యవసాయ శాఖ, నీటిపారుదల శాఖ, రోడ్లు భవనాల శాఖ, పంచాయతీరాజ్ శాఖలు మూసేసి నేను మీకు డబ్బులు వేసాను అన్నారు.
అంతిమంగా నష్టపోయింది రాష్ట్రం, నష్టపోయింది రాష్ట్ర ప్రజలు నష్టపోయారు. ఈరోజు గ్రోత్ రేట్లో ఈ సంవత్సరంలో దేశంలో తమిళనాడు తర్వాత ఆంధ్రప్రదేశ్ వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారి అనుభవం, కూటమి ప్రభుత్వం ఆశీస్సులు. ఇక్కడ వాజ్పేయి గారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ. సరే, ఏదేమైనా సర్వేపల్లి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలు రైతులు, ప్రజలు నరకం చూశారు, నరకం. ఈరోజు అన్నీ ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు, ఎవరి ఆస్తులు వాళ్ళు కాపాడుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఎక్కడ ఇబ్బందులు ప్రజలు పడితే ఓర్చుకునే ప్రసక్తి లేదు. అన్ని సమస్యలు ఒకటి తర్వాత ఒకటి పరిష్కారం చేసుకుంటూ.